కురిపించిన ఏపీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఘాటు విమర్శలతో అందరి దృష్టిని ఆకర్షించిన షర్మిల అదే జోరు కొనసాగిస్తున్నారు అవకాశం దొరికిన ప్రతిసారి నిప్పులు జరుగుతున్నారు ఏపీలో కునారెల్లిన కాంగ్రెస్ కు జవసత్వాలు తీసుకొచ్చేందుకు శ్రమిస్తున్న షర్మిల ప్రస్తుతం జిల్లా పర్యటనలో బిజీగా ఉన్నారు నిన్న సాయంత్రం బాపట్లలో జరిగిన బహిరంగ సభలో షర్మిల మాట్లాడుతూ జగన్ ను తూర్పారబట్టారు వైఎస్ రాజశేఖర రెడ్డి సంక్షేమ పాలనకు పాలనకు జగన్ భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉందని షర్మిల పేర్కొన్నారు తాను అధికారంలోకి వస్తే పూర్తి మద్య నిషేధం అమలు చేస్తానని జగన్ అన్నారని అసలు మద్యం అన్నది ఎక్కడ లేకుండా చేస్తానని ఆ తర్వాతే వచ్చి ఓట్లు అడుగుతానని అన్నారని గుర్తు చేశారు మేనిఫెస్టో తనకు బైబిల్ ఖురాన్ భగవద్గీతతో అన్నారని గుర్తు చేశారు ఎక్కడ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఎక్కడ జగనన్న గారి పాలన ఎక్కడ భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా లేదా ఏమన్నాడు జగన్ గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు జగన్ అన్న ఐదేళ్లలో పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు అసలు మద్యం అన్నది ఎక్కడా లేకుండా చేస్తాను ఆ తర్వాతే వచ్చి మీ ఓట్లు అడుగుతాను అన్నాడు జగన్ అన్న గారు నాకు మానిఫెస్టో అంటే ఫెస్టోలో నేను పెట్టాను మద్యపాన నిషేధం చేస్తాను అన్న జగన్ అన్న గారు మరి ఇప్పుడు ఇప్పుడు ఏమైంది అన్నా ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి అని మొన్న నాలుగు రోజుల కింద నేను ఒక అన్న అడిగితే ఏమి మద్యపాన నిషేధం అమ్మా ఇప్పుడు సర్కారే మద్యం అమ్ముతుంది అది కూడా సర్కారు అమ్ముతే అదే కొనాలి అన్నాడు అదేంటన్నా అంటే ఇప్పుడు కొనాల్సింది వేరే వేరే బ్రాండ్ లైన్ దొరకవమ్మా ఏదో భూమి అంట స్పెషల్ స్టేటస్ అట ఇవే దొరుకుతాయి తల్లి అన్నాడు ఈ రోజు ప్రత్యేక హోదా తేవడం స్పెషల్ స్టేటస్ అని మందుబాటలు అయితే వచ్చింది జగనన్న గారి పుణ్యం మరి మాట నిలబెట్టుకోవడం అంటే ఇప్పుడు కనీసం ఆన్లైన్ సేల్స్ లేవు ఒక కార్డ్ తో పేమెంట్ లేదు మద్యం షాపులో లో పూర్తి క్యాష్ పేమెంట్ లే అంటున్నారు ఎందుకు అని అడుగుతున్నా అంటే రాష్ట్రానికి వచ్చే ట్యాక్సులు రావటం లేదు కేంద్రానికి వచ్చే ట్యాక్సులు పోవటం లేదు అయినా కూడా పూర్తి అక్రమం అయినా కూడా యథేచ్ఛగా మద్యం అమ్ముకుంటున్నారు ఏం చేతనైంది